గ్రూప్ 1 పేపర్ లీక్ అయిపోయిందనేటువంటి అనుమానాలు ఏవైతే ఉన్నాయో అవి సరికాదు అంటూ మొత్తానికి గ్రూప్ 1కు లైన్ క్లియర్ అయిపోయిందంట. గ్రూప్ 1 పరీక్షకు లైన్ క్లియర్ అయిపోయింది. మొత్తానికి సింగిల్ జడ్జి తీర్పు పైన high court division bench stay విధించేసింది. అనుమానాల ఆధారంగా అక్రమాలు జరిగాయని తేల్చడం సరికాదు అని కూడా హైకోర్టు చెప్పడం జరిగింది. ఇకపోతే మాల్ ప్రాక్టీస్ పేపర్ లీక్ జరిగినట్టు కూడా ఆధారాలు మొత్తానికి ఆధారాలు లేవని కూడా వెల్లడి చేసినటువంటి అంశం. ఇందులో పక్షపాతం ఎక్కడ ఉన్నదని ప్రశ్న, నియామకాలకు ధర్మాసనం అనుమతి, తుది తీర్పునకు లోబడి ఉండాలని కూడా కండిషన్. ఇక తెలంగాణ ఏర్పాటు తర్వాత తొలిసారి జరగనున్నటువంటి గ్రూప్ 1 నియామకాలు, ఆ వెంటనే గ్రూప్ 2 అట్లాగే గ్రూప్ 3 పోస్టుల భర్తీకి కూడా టీజీపీఎస్సీ ఏర్పాట్లు చేయాలని కూడా ఏర్పాట్లు చేయనున్నదంట మొత్తానికైతే. ఇకపోతే గ్రూప్ 1 పోస్టుల భర్తీకి ఎట్టకేలకు లైన్ క్లియర్ అయిపోయింది. ఇక మెయిన్స్ జవాబు పత్రాలను కూడా రీవాల్యుయేషన్ చేయాలని, ఇక లేదంటే తిరిగి మెయిన్స్ పరీక్షలు నిర్వహించాలని కూడా గత నెల 9న సింగిల్ జడ్జి ఇచ్చినటువంటి తీర్పు అనుమానాలను అమలును కూడా మొత్తానికి బుధవారం హైకోర్టు ద్విసభ్య ధర్మాసనం నిలిపివేసింది. ఇప్పటికే అభ్యర్థుల సర్టిఫికేట్ల వెరిఫికేషన్ జరిగిందని కూడా మొత్తానికి నియామకాలకు అనుమతించాలని ప్రభుత్వం చేసినటువంటి ప్రత్యేక అభ్యర్థనను కూడా ఆమోదించింది. నియామకాలు మాత్రం ఇక తామిచ్చే తుది తీర్పునకు లోబడి ఉండాలని షరతు విధించింది. ఈ మేరకు చీఫ్ జస్టిస్ అపరేష్ ఇక కుమార్ సింగ్, జస్టిస్ అట్లాగే జిఎం మొహీయుద్దీన్లతో కూడినటువంటి డివిజన్ బెంచ్ బుధవారం మధ్యంతర ఉత్తర్వులు కూడా జారీ చేసింది. దీంతో గ్రూప్ 1 సర్టిఫికేట్ వెరిఫికేషన్కు ఇక ఎంపికైన అభ్యర్థులకు కొండంత ఊరట లభించింది. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు తర్వాత తొలిసారి గ్రూప్ 1 పోస్టులు భర్తీ కానుండగా ఆ వెంటనే గ్రూప్ 2, గ్రూప్ 3 నియామకాలు చేపట్టే అవకాశం ఉండడంతో అభ్యర్థుల్లో హర్షం ఇక వ్యక్తమవుతున్నది. కాగా 563 పోస్టుల భర్తీ కోసం 2024 ఫిబ్రవరిలో నోటిఫికేషన్ విడుదల చేయగా అదే ఏడాది జూన్ 9న ఇకపోతే ప్రిలిమ్స్, అక్టోబర్ 21 నుంచి 27 వరకు కూడా మెయిన్స్ పరీక్షలు జరిగిన విషయం తెలిసిందే. ఇక సింగిల్ బెంచ్ తీర్పును కూడా తప్పుపట్టినటువంటి డివిజన్ బెంచ్ విచారణ సందర్భంగా సింగిల్ జడ్జి తీర్పులోని పలు అంశాలపైన కూడా డివిజన్ బెంచ్ ప్రశ్నలు వేసింది. గ్రూప్ 1 పరీక్షల నిర్వహణలో టీజీపీఎస్సీ పారదర్శకంగా కూడా వ్యవహరించలేదు, సమగ్రతను కూడా పాటించలేదు, మూల్యాంకనంలో తప్పులు జరిగాయి అని కూడా సింగిల్ జడ్జి మొత్తానికి తేల్చడాన్ని తప్పుపట్టింది. అభ్యర్థులు 10 నుంచి జడ్జి మొత్తానికి అభ్యర్థులు 10 నుంచి 12 గంటలు చదివారని జడ్జి ఎలా చెబుతారని కూడా ప్రశ్నించింది. అనుమానాల ఆధారంగా అక్రమాలు జరిగాయని తేల్చడం సరికాదని కూడా పేర్కొన్నది. పరీక్షల్లో మాస్ కాపీయింగ్ ఇక మాల్ ప్రాక్టీస్ లేదంటే పేపర్ లీకేజ్ ఎలా లీకేజీ లాంటివి ఇక జరిగితేనే ఆ కోర్టుల జోక్యానికి వీలుంటుందని కూడా మొత్తానికి సుప్రీంకోర్టు చెప్పినటువంటి విషయాన్ని గుర్తు చేసింది. పేపర్ లీకేజీ అయితే పరీక్షలు రద్దు చేయవచ్చు, కానీ ఇక్కడ అలాంటిదేది జరగలేదు. ఈ విషయాన్ని కూడా సింగిల్ జడ్జి గుర్తించలేదు, కనీసం పక్షపాతం చూపినట్లు కూడా తేల్చలేదు. ఇక ఫలానా అభ్యర్థులకు అనుకూలంగా కూడా వ్యవహరించారని రుజువులు లేవు. పరీక్ష కేంద్రాల సంఖ్య 45 నుంచి 46కు పెరిగాయని చెప్పడం అక్రమాల కిందకు మొత్తానికి రాదు. 2 సెంటర్లలో మహిళా అభ్యర్థులు ఎక్కువ సంఖ్యలో ఇక పాస్ అయ్యారని చెప్పి ఆ పరీక్షలను రద్దు చేయడానికి కూడా వీల్లేదు. అలా జరిగిన చోట్ల అక్రమాలు జరిగాయని తేల్చలేదు. అలాగే ఇక తెలుగులో పరీక్ష రాసిన వాళ్ళు ఎక్కువగా అర్హత సాధించలేదని చెప్పి తప్పు జరిగిందంటే ఎలా అని కూడా ప్రశ్నించింది. ఇక వీటిపై ఇరుపక్షాల వాదనల తర్వాత తగిన ఉత్తర్వులను కూడా జారీ చేస్తామని ప్రకటించింది. అట్లాగే పరీక్షల నిర్వహణలో దుర్వినియోగం, పరీక్ష పేపర్ల లీకేజీ, అలాగే మాస్ కాపీయింగ్ ఇలాంటి తీవ్రమైనటువంటి అభియోగాలు ఇక వాటికి ఆధారాలు ఉన్నప్పుడు తప్ప ఉద్యోగ నియామక ప్రక్రియలో మొత్తానికి కోర్టుల జోక్యానికి కూడా ఆస్కారం లేదని కూడా సుప్రీంకోర్టు తీర్పులు స్పష్టం చేస్తున్నాయని కూడా డివిజన్ బెంచ్ తేల్చి చెప్పింది. గ్రూప్ 1 మెయిన్స్ పరీక్షల నిర్వహణ వ్యవహారంలో అభ్యర్థులకు 2 హాల్ టికెట్లు జారీ చేశారు. పరీక్ష కేంద్రాలు ఇక పెరిగాయి. 2 సెంటర్స్ పూర్తిగా మహిళా అభ్యర్థులకు కేటాయించారు. అలాంటి అంశాలపైన అనుమానాలను పిటిషనర్లు కూడా సింగిల్ జడ్జి వద్ద ఇక లేవనెత్తారని కూడా చెప్పింది. ఇక పోతే వాటిపై సింగిల్ జడ్జి ఇక వెలువరించినటువంటి తీర్పు ఆ అమలును కూడా నిలిపివేస్తూ మధ్యంతర స్టే ఇక ఆదేశాలు కూడా వెలువరిస్తున్నట్లు కూడా స్పష్టం చేసింది. అట్లాగే ఊహాజనిత ఆరోపణలే, కమిషన్కు ఇక నిబద్ధత లేదన్నటువంటి సింగిల్ జడ్జి వ్యాఖ్యలపైన కూడా ధర్మాసనం ఆశ్చర్యం వ్యక్తం చేసింది. గ్రూప్ 1 పరీక్షల నిర్వహణలో టీజీపీఎస్సీ పారదర్శకంగా వ్యవహరించలేదని, సమగ్రత పాటించలేదని, ఇక మూల్యాంకనంలో తప్పులు జరిగాయని మొత్తానికి సింగిల్ జడ్జి తేల్చడాన్ని కూడా డివిజన్ బెంచ్ ప్రాథమికంగా తప్పుపట్టింది. అనుమానాల ఆధారంగా అక్రమాలు జరిగాయని తేల్చడం సరికాదని కూడా పేర్కొన్నది. ఇక్కడ అన్యాయం జరిగిందో, ఎక్కడ అన్యాయం జరిగిందో, ఎక్కడ అభ్యర్థికి నష్టం వాటిల్లిందో తీర్పులో ఎక్కడ ఆధారాలు చూపలేదని కూడా తెలిపింది. పరీక్ష కేంద్రాల్లో మౌలిక వసతులు, ఇతర సౌకర్యాల కల్పనపైన కూడా కమిషన్ నిర్ణయం తీసుకుంటుందని కూడా, ఇదేమి నిబంధనల ఉల్లంఘన ఇక కిందికో అభ్యర్థులకు నష్టం చేకూర్చేదో కాదని కూడా చెప్పింది. పరీక్ష కేంద్రాల్లో పేపర్లను సీల్డ్ కవర్లో ఇక తెరుస్తారని గుర్తు చేసింది. ఒక సెంటర్లో ఎక్కువ, మరో సెంటర్లో తక్కువ అభ్యర్థులు పరీక్ష రాయడానికి కూడా అక్కడున్నటువంటి వసతులే కారణమని కూడా చెప్పింది. ఇక 21,000 మంది కూడా అభ్యర్థులు మొత్తానికి పరీక్షలకు హాజరయ్యేటప్పుడు ఫలానా పరమైనటువంటి సౌలభ్యం కోసమే రెండో హాల్ టికెట్ ఇక ఇవ్వొచ్చని కూడా ధర్మాసనం అభిప్రాయపడింది. ఇకపోతే ఊహాజనిత ఆరోపణలతో పలువురు అభ్యర్థులు సింగిల్ జడ్జి వద్ద కూడా పిటిషన్లు వేశారని వ్యాఖ్యానించింది. ఇక ఆన్సర్ షీట్స్ను పరిశీలించకుండా ఫలానా అభ్యర్థికి నష్టం జరిగిందనేటువంటి నిర్ణయానికి సింగిల్ జడ్జి ఎలా వచ్చారనేటువంటి సందేహాలను కూడా లేవనెత్తింది. అట్లాగే సరిగ్గా మూల్యాంకనం చేయలేదని ఎలా నిర్ణయానికి వచ్చారని కూడా ప్రశ్నించింది. తాను రాసిన ప్రశ్నలకు మార్కులు వేయలేదని కూడా అభ్యర్థుల నుంచి ఏదైనా ఫిర్యాదు అందిందా అనే సందేహాన్ని కూడా లేవనెత్తింది. మూడు భాషల్లోని సబ్జెక్టులు, ప్రశ్నలు ఇక ఒకటే అయినప్పుడు మొత్తానికి మోడరేషన్ పద్ధతి అనేటువంటి ప్రశ్న ఎలా సాధ్యమని కూడా నిలదీసింది. చట్ట ప్రకారం మూల్యాంకనం జరిగే ఆ పిటిషనర్ల తరపు లాయర్లు కూడా మొత్తానికి గ్రూప్ 1 పరీక్షలను సవాల్ చేసిన అభ్యర్థుల తరపున సీనియర్ న్యాయవాదులు అట్లాగే జి విద్యాసాగర్, సురేందర్ రావు, మొత్తానికి రచనారెడ్డి ఇతరులు వాదనలు వినిపించారు. గ్రూప్ 1 పరీక్షల నిర్వహణలో కమిషన్ సొంత రూల్స్నే అమలు చేయలేదన్నారు. ఇక ఉద్యోగ నోటిఫికేషన్లో 3 మూల్యాంకనాలు కూడా ఉన్నాయని, 2 హాల్ టికెట్లు ఇస్తామని లేదన్నారు. ఇక వెబ్సైట్లో ఏ సమాచారం ఇవ్వలేదని కూడా పేపర్ ప్రకటనలే ఇచ్చారని కూడా చెప్పారు. ఇక చట్ట ప్రకారం మూల్యాంకనం జరగలేదని కూడా వాదించారు. కేవలం మార్కులు మాత్రమే వేశారని కూడా చెప్పారు. ఇక రూల్స్కు విరుద్ధంగా మూల్యాంకనం జరిగిందన్నారు. ఇక వీటన్నింటిని సింగిల్ జడ్జి పరిగణలోనికి తీసుకునేటువంటి తీర్పు చెప్పారని కూడా తెలిపారు. ఇకపోతే టీజీపీఎస్సీ సీల్డ్ కవర్లో ఇచ్చిన వివరాలను కూడా పరిశీలించాకే మొత్తానికి తీర్పు చెప్పారని కూడా గుర్తు చేశారు. కాబట్టి తుది మార్కుల జాబితాను కూడా, జనరల్ ర్యాంకుల లిస్టును కూడా రద్దు చేస్తూ వెలువరించిన తీర్పులో జోక్యం చేసుకోరాదన్నారు. ఇక మోడరేషన్ పద్ధతిలో కూడా తిరిగి మూల్యాంకనం చేయాలన్న ఉత్తర్వులు కూడా సబబేనని కూడా చెప్పారు. పరీక్ష రాసిన అభ్యర్థుల సంఖ్యను కూడా ఒక్కోసారి ఒక్కో రకంగా టీజీపీఎస్సీ ప్రకటించిందని కూడా తెలిపారు. ఇకపోతే అప్పీల్లో జోక్యం చేసుకోవాల్సినటువంటి అవసరం లేదని కూడా సింగిల్ జడ్జి ఉత్తర్వుల ఆరోపణల ఆధారంగా ఇచ్చినటువంటి తీర్పు కాదని, అనేక అంశాలపై లోతుగా విచారణ చేపట్టాకే జడ్జిమెంట్ ఇచ్చారని కూడా తెలిపారు. వాదనల తర్వాత హైకోర్టు సింగిల్ జడ్జి తీర్పు కూడా అమలును నిలిపివేస్తూ మొత్తానికి బెంచ్ మధ్యంతర ఉత్తర్వులు జారీ చేయబోగా దీనిపై న్యాయవాదులు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. ఇక యథాతథ స్థితిని కూడా కొనసాగించాలని కోరారు. ఇక సింగిల్ జడ్జి ఉత్తర్వుల అమలును నిలిపివేసి నియామకాలు చేపడితే అట్లాగే ఎంతో మంది అభ్యర్థులకు కూడా తీరని నష్టం జరుగుతుందని కూడా తెలిపారు. ఈ దశలో మొత్తానికి మొత్తానికి ఏజీ కల్పించుకొని ఎంపిక ప్రక్రియ పూర్తి చేయాల్సినటువంటి దశలో నియామకాలు ఇక ఆగాయన్నారు. ఇక అప్పీళ్లపైన తుది తీర్పునకు లోబడి ఉంటే షరతుపై నియామకాలు చేసేందుకు కూడా అనుమతి ఇవ్వాలని కోరారు. వాదనల తర్వాత సింగిల్ జడ్జి తీర్పు పైన స్టే విధించిన ధర్మాసనం నియామకాలు తాము ఇక వెలువరించే తుది తీర్పునకు కూడా లోబడి ఉండాలని కూడా షరతు విధించింది. ఈలోగా అప్పీల్లో ఇరుపక్షాలు కూడా అక్టోబర్ 10 నాటికి మొత్తానికి రాతపూర్వక వాదనలు సమర్పించాలని కూడా ఆదేశించింది. విచారణను అక్టోబర్ 15కు కూడా వాయిదా వేసినట్టుగా తెలుస్తోంది. మొత్తానికి గ్రూప్ 1 పరీక్షలకు లైన్ క్లియర్ అయిపోయింది. గ్రూప్ 1 తర్వాత గ్రూప్ 2 అట్లాగే గ్రూప్ 3 పరీక్షలు కూడా నిర్వహించడానికి టీజీపీఎస్సీ మొత్తానికైతే రెడీ అయిపోతుందంట.